KCR గారి నాయకత్వం జై తెలంగాణ.
సభాధ్యక్షులు జిన్నారం పార్టీ ప్రెసిడెంట్ రాజేష్ గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా సోదరుడు పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ ఆదర్శ రెడ్డి గారు, మరి మా మిత్రుడు వెంకన్న గారు, అదేవిధంగా మా అన్న పెద్దలు గౌరవనీయులు మరి మాజీ సర్పంచ్ తెల్లాపూర్ సోమన్న గారు. ఎందుకంటే భార్యలే చెప్తున్నారు, మాకున్నవి మేమే చెప్పుకుంటాం. అందుకే మాజీ సర్పంచ్ అన్న, మున్సిపల్ చైర్మన్ కాదు, మా లలిత వదినే చైర్మన్ కాబట్టి అన్న పేరు. అంజన్న గారు కార్పొరేటర్ పెద్దలు, అంజన్న గారు ఆర్సీపురం కార్పొరేటర్, మరి మాణిక్ యాదవ్ గారు మాజీ సర్పంచులు, మరి ఆంజనేయులు గారు, కృష్ణన్న గారు, నవీన్ గారు, మాజీ ఎంపీటీసీ రాజు గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మరి నరసింహ మాజీ సర్పంచ్ గారు, మరి జనార్దన్ గారు, ఇక్కడ ప్రకాష్ చారి గారు, మరి సోదరుడు మరి పృథ్వీరాజు గారు, శివరాజు గారు, కృష్ణ గారు, వేదిక మీద ఉన్న భీమ్ గారు, అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నా. వేదిక ముంగటున్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాత్రికా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఈరోజు ముఖ్యంగా మనం ఏర్పాటు చేసుకున్న సమావేశం మన KCR గారు ఆదేశాల మేరకు 25వ వసంతాల సభ ఏదైతే వరంగల్లో 27 తారీఖు జరుగుతూ ఉందో దాని నిమిత్తం ఇక్కడ మనం మన మండల్లో ఏ విధంగా ఆ సభకు వెళ్ళాలి, ఆ సభ ఏ విధంగా విజయవంతం చేయాలనే ఒక ఆలోచనతోని మరి కాన్సెన్స్ నాయకులు అందరూ మాట్లాడుకొని మండల వైజ్గా మీటింగ్లు పెట్టుకొని మరి కార్యకర్తలను సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకెళ్దామనే ఉద్దేశంతో ఇక్కడ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంతమంది మాట్లాడుతూ ఉన్నా కానీ ముందు కూర్చున్న కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక్కరు కూడా లేచిపోతలే. పెద్ద పెద్ద మీటింగ్లు అవుతుంటే చూస్తూ ఉంటాం, సగం మంది లేస్తూ ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడకముందే. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చింది ఎవరయ్యా అంటే పార్టీ మీద ఉన్న అభిమానం ఎంతైతే ఉందో, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న అభిమానం ఉన్న ముఖ్య కార్యకర్తలు కాబట్టి ఈ విధంగా కూర్చురని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మరి మా నరేందర్ మాజీ సర్పంచ్ ఉండు, కాళ్ళు ప్యాచర్ అయింది, అయినా పార్టీ మీద ఉన్న ప్రేమతో ఈరోజు ఈ సమావేశానికి రావడం ప్రత్యేకంగా ధన్యవాదాలు తమ్ముడు నీకైతే.
ఎందుకంటే పార్టీ మీద అభిమానం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి బీఆర్ఎస్ కార్యకర్తల మీద గ్రామాల్లో చేస్తున్న ఇబ్బందులు మరి ఆ విధంగా అవి కూడా ఏ విధంగా ఎదుర్కోవాలనేది కూడా మరోసారి మనం చర్చ చేసుకుందామని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఈ రాష్ట్రాన్ని మరి అధోగతి పాలు చేస్తూ ఉన్నాడు. ఒకటే చెప్తా ఉంటాడు, కేసీఆర్ అప్పు చేసిండు అప్పు చేసిండు అని. కేసీఆర్ అప్పు చేసిన అభివృద్ధి చేసిండు అనేది మాత్రం గ్రామంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న పేదవాడు కూడా అప్పు చేసిన అభివృద్ధి చేసిన అని చెప్పడం జరుగుతుంది తప్ప, మరి ఈయన వచ్చిన 12 నెలలనే 1,57,000 కోట్లు అప్పు చేసి మరి అవన్నీ కూడా ఢిల్లీకి పంపిన తప్ప అభివృద్ధి మాత్రం ఎక్కడ కనబడతలేదని కూడా తెలియజేస్తా ఉన్నా. మనం హైదరాబాద్ పోవాలంటే మరి కొన్ని గంటలు గంటలు పట్టేది. ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్లైఓవర్స్ కానీ అండర్ గ్రౌండ్ ప్రాసెస్ కానీ ఎంత ముందు జాగ్రత్తతోని మరి నిర్మించడం జరిగిందో కేసీఆర్ గారి ఆలోచనలకు కేటీఆర్ గారి పని చేయడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పని అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయేది టీఆర్ఎస్, బీఆర్ఎస్. మరి ఈ బీఆర్ఎస్ మరి ప్రతి ఒక్క గ్రామంలో పోయినప్పుడు మరోసారి మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటా ఉన్నారు. ఆ కోరికను నెరవేర్చాలనే విధంగా మన కార్యకర్తలం అందరం కూడా కష్టపడవలసిన బాధ్యత మన పైన ఉంది అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి పటాన్చెరు గడ్డ మీద 3 సార్లు కూడా అందరం చెప్పినట్టు టీఆర్ఎస్ జెండా ఎగరేయడం జరిగింది. రాబోయే కొన్ని రోజుల్లో మరి స్థానిక సంస్థలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆయనకు స్థానిక సంస్థలు ఎలక్షన్ పెట్టాలన్నా కానీ ఈ రోజున్న ప్రభుత్వానికి భయపడతా ఉంది. మరి ఉన్న 33 జిల్లాల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుంది, ఉన్న తెలంగాణలో ఉన్న మున్సిపాలిటీలో తెలంగాణ జెండా ఎగురుతుంది. ఢిల్లీ పెద్దలు వచ్చినా కుర్చీ గుంజేస్తారేమో అని భయంతో ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్కు పెట్టడం పోవడం కారణము అదే అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది, పరిపాలన విధం దగ్గరికి రావాలి. మరి కేసీఆర్ గారు ఏం చేశారు ఆ రోజు? పరిపాలన ప్రజలకు దగ్గరైతేనే అభివృద్ధి అని ఉద్దేశంతో తాండాలను గ్రామ పంచాయతీలు చేసిండు, పెద్ద గ్రామ పంచాయతీలను చిన్న గ్రామ పంచాయతీగా చేసిండ్రు, కొన్ని మున్సిపాలిటీగా చేసి మరి రాష్ట్ర కేంద్రం నుంచి నిధులు వస్తాయి, ఇంకా మరింత అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఉద్దేశంతో కొన్ని ఆ విధంగా పరిపాలన ప్రజలకు దగ్గర చేస్తే మరి ఈయన మాత్రం దూరం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థలు ఆయనకు మాత్రం సీటు కావాలి, స్థానికల్లో అలా కాంగ్రెస్ కార్యకర్తలే అంటా ఉన్నారు. మరి మా వాడైతే మేము కష్టపడి సీట్ ఎక్కించినాం కానీ మా సీటుకి మాత్రం ఇప్పటిదాకా దిక్కు దివానా లేదు. ఎలక్షన్లు పెడితే కదా మాకు వచ్చేది. ఆ రోజు ప్రభుత్వం వచ్చిన తెల్లారో మరుద వచ్చిన ఎంబడే పీరియడ్ అయిపోయిన ఎంబడే పెడితే మేము గెలుస్తుంటిమి. ఈ రోజు మాత్రం మాకు సీట్లు రావని చెప్పి ప్రతి ఒక్క గ్రామంలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తా ఉన్నారు.
ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీకి మొగ్గు చూపుతూ ఉన్నారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత మాట్లాడుతూ ఉన్నారు, మేము గెలిచే అవకాశం లేదు అని కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. దాని అవకాశంగా కూడా మనం కూడా స్థానికంగా ఉన్న సమస్యలను ప్రతి గ్రామంలో ఖాళీ ఉన్నప్పుడు మీరు తిరగండి, మీ బస్తీలలో తిరగండి, మరి సమస్యలు తీసుకొని ఉన్న మున్సిపాలిటీ పరిధిలో గండపోతారం వచ్చింది, మరి కమిషనర్ గారు చెప్పి ఒత్తిడి చేసి అభివృద్ధి పథకంలో తీసుకెళ్లాలని, సమస్యలను పరిష్కరించాలని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఇప్పుడు బొల్లారంలో అదే చేస్తాం. ఎవరైతే మా దగ్గర సమస్య తీసుకొస్తారో ఎంబడే అధికారులకు ఫోన్ చేసి మరి సమస్య పరిష్కరించే విధంగా మరి అక్కడ చేస్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ ప్రజలకు దగ్గర అవుతూ ఉన్నారు, మా కౌన్సిలర్ కూడా కష్టపడుతూ ఉన్నారు. నేను ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, ఉద్యమం ఒక ఎత్తు, ప్రజలకు అందుబాటులో వాళ్ళకు పనిచేసుడు ఒక ఎత్తు, ఈ రెండు కలయిక. ఎందుకంటే ప్రజలకు పని చేసినప్పుడే ప్రజలు ఓట్లు మనకేస్తారు. ఉద్యమంలో పార్టీని ముందుకు తీసుకెళ్ళినాం. ఇప్పుడు ప్రజలతో కూడా మమేకమై ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ కేసీఆర్ గారు ఏవైతే సంక్షేమ పథకాలు మరి పేద ప్రజలకు అందించి దగ్గరయ్యారో స్థానికంగా కూడా మనం కూడా నాయకులందరూ కూడా ఆ విధంగా దగ్గర కావాలి. రాబోయే రోజుల్లో మరి జిన్నారం కూడా మున్సిపాలిటీ చేస్తూ ఉన్నారు. ఆ మున్సిపాలిటీని ప్రచారం అవుతుంది. మొన్ననే వద్దని కూడా మా వెంకన్న ఆధ్వర్యంలో ఆడ ధర్నా కూడా చేయడం జరిగింది. ఒకవేళ మున్సిపాలిటీ అయినా ఏం పర్వాలేదు, జిన్నారం మున్సిపాలిటీ కానీ, గడ్డపోతారం మున్సిపాలిటీ కానీ, Bollaram Municipality కానీ మూడు గెలిపించే బాధ్యత మేము ఈ వేదిక మీద అందరం కూడా తీసుకుంటాం. నేను కూడా పాత పరిచయాలు ఉన్నాయి నాకు, ప్రతి ఒక్క దగ్గరికి వచ్చి ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది అని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదేవిధంగా 27 తారీఖు మాత్రం, ఎందుకంటే ప్రతి ఒక్కరు కార్యకర్త గమ్యం చేరాలి, మధ్యలోకి వెళ్ళి ఎవరు రావద్దు. ఎందుకంటే సభ విజయవంతం చేయాలంటే గమ్యం చేరాలి. మరి కేసీఆర్ గారి సందేశం అయిపోయిన తర్వాతనే మరి అక్కడ నుంచి మనం మన ఇళ్ళకి రావాలి జాగ్రత్తగా అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకటే చెప్పడం జరుగుతూ ఉంది, కార్యకర్త అనేవాడు మీటింగ్ రాగలిగితే లాస్ట్ సందేశం అయిపోయేదాకా కూడా ప్రతి ఒక్కరు మాట్లాడి లాస్ట్ సందేశం అయిపోయేదాకా కూడా వింటారు, తర్వాత వెళ్తారు అనేది. ఎందుకంటే మధ్యలో మనం మాట్లాడతా మన నాయకుడు మాట్లాడకముందే ఆడికి లేచిపోతే కెమెరాలు ఉంటాయి, మొత్తం ఫోకస్ అంతా మీటింగ్ సక్సెస్ 10 లక్షల మంది రావచ్చు, కానీ ఫోకస్ అంతా అక్కడ చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా మీటింగ్ కేసీఆర్ గారి సందేశం అయిపోయినంత వరకు అక్కడ ఉండి మనం గమ్యం మళ్ళీ మన ఇంటికి రావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.